జీవిత ఖైదీ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంతో వెలుగులోకి వచ్చిన నిండిగుంట అరుణను పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈమెపై పలువురు బాధితులు ఫిర్యాదు మేరకు కోవూరు పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఆయా వివరాలను మీడియా సమావేశంలో వివరించారు. Crime number 246/225 U/ section 127 sub section 2, 140 sub section 3, 308 sub section 5, 115 sub section 2, 3, sub section 5 BNS కింద మొత్తం 5 కేసులు నమోదు చేశారు. అలాగే ఈ కేసుల్లో అరుణతో పాటు మరో ముగ్గురిని ముద్దాయిలుగా చేరుస్తూ పోలీసులు కేసులు నమోదు చేశారు. వారిలో A1 Nindigunta Aruna, A2 Pallam Venu, A3 Ankem Raja, A4 Seeram ఎలిషలపై కేసులు నమోదు చేశారు. వీరిపై మునగా వెంకట మురళీకృష్ణమోహన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కోవూరు పోలీసులు కేసు నమోదు చేశారు. పడుగుపాడులోని మురళీకృష్ణకు చెందిన అపార్ట్మెంటును అద్దెకు తీసుకుని ఆ ప్లాట్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయమని అతడిపై కత్తితో బెదిరించినట్లు ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. అలాగే అరుణ అరెస్టుతో అనేక మంది బాధితులు బయటకొచ్చి ఫిర్యాదులు చేసేందుకు సిద్ధమయ్యారు. తాజాగా పోలీసులు కొన్ని కేసుల్లో మాత్రమే ఆమెపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. లోతుగా విచారిస్తే అనేక ఘటనలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే అరుణకు కోవూరు పోలీస్ స్టేషన్లోనే వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టుకు తరలించారు. కోర్టు ఆమెకు 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఆమెను ఒంగోలు జైలుకు పోలీసులు తరలించారు. నెల్లూరు జైల్లో శ్రీకాంత్ ఉండడంతోనే అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.